హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఓవెన్ ఏం అవసరం లేకుండా, ఎగ్స్ కూడా ఏం లేకుండా రవ్వ స్పాంజీ కేక్ రెడీ చేసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ఒక మీ ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని ఫైన్ పౌడర్గా చేసేసుకుందామండి. తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అదే మిక్సీ జార్లోకి త్రీ బై ఫోర్త్ షుగర్ వేసుకొని అదే కప్పుతో తర్వాత half cup milk, half cup పెరుగు వేసుకుందాము. ఆ కప్పులోనే వన్ బై ఫోర్త్ ఆయిల్ వేసుకుందాము. ఏ ఆయిల్ అయినా పర్వాలేదన్నమాట. ఇప్పుడు దీన్నంతా మొత్తం ఒక మొత్తం ఒక లిక్విడ్ లాగా మిక్సీ చేసుకొని మిక్సీ చేసుకుందాము. ఇదిగోండి ఈ టైప్లో. దీన్ని ఇందాక మనము రవ్వ మిక్సర్ వేసుకున్నాం కదండి, ఆ బౌల్లోకి వేసేసుకుందాము. లా వేసేసుకున్న తర్వాత మొత్తం కలిసిపోయేటట్టు కలుపుకుందాం. ఫస్ట్ అయితే ఏమి లేకుండా మనం వేసిన ఇంగ్రీడియంట్స్, ఇందాక మిక్సీ వేసిన రవ్వ మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. దీనికైతే ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ పడుతుందన్నమాట. చూడండి ఈ విధంగా అన్నమాట. చక్కగా ఈ రకంగా ఎక్కడ ఉండలేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే దీంట్లోకి హాఫ్ కప్పు మైదా పిండి వేసుకుందాము. మైదా పిండితో పాటు ఒక table spoon baking powder, half tea spoon హాఫ్లో హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఇవి మొత్తం వేసి మనకి కేక్ బ్యాటర్ ఎలా రావాలి అని అంటే రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉంటుంది చూడండి, అలా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా చేసుకోవాలి. బ్యాటర్ కొంచెం చిక్కబడిందంటే కొంచెం కాచి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలతో యాడ్ చేసుకుంటూ మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది రావాలి కేక్ అనమాట. చూడండి ఇలా వేసుకో ఇలా ఇలా విస్క్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. నాకు కొంచెం గట్టిగా అనిపించి ఇప్పుడైతే ఇందాక చెప్పినట్టు కాచి చల్లార్చిన పాలు వేసుకుందాము. ఇదిగోండి ఎక్కువ పాలు కూడా పట్టలేదండి, కొంచెం హాఫ్ గ్లాస్లో టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ పట్టింది. ఇంకైతే కన్సిస్టెన్సీ సరిపోతుంది అనమాట, సరిపోతుంది. ఇదిగోండి మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి ఇట్లా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని మనకి ఏ బౌల్ కావాలో దాంట్లోకి గీతో మనకి మైదా పిండి మొత్తం కోటింగ్ వేసుకొని ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇవన్నీ వేసేసుకోకముందే నేనైతే ఒక ప్యాన్ తీసుకొని మనం దేంట్లో అయితే కేక్ పెట్టాలనుకుంటామో దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీహీట్ చేసుకుందామండి.
ప్రీహీట్ చేసుకొని జరుగుతూ ఉంది. ఇప్పుడైతే మనం బ్యాటర్ వేసిన గిన్నెని ట్యాప్ చేస్తే మధ్యలో ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా పైన మనకి ఏంటంటే జీడిపప్పు, బాదం పప్పు, లేకపోతే చాకో చిప్స్ ఏవి ఉంటాయి. నా దగ్గర స్ప్రింకిల్స్ ఉన్నాయి, అందుకని ఆ స్ప్రింకిల్స్ వేసేసాను. స్ప్రింకిల్స్ వేసేసానండి. ఈ స్ప్రింకిల్స్ వేసుకున్న తర్వాత ఇందాక ప్రీహీట్ చేసుకున్నాను చూడండి, ఆ ప్రీహీట్ వేసి దాంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నాను. ఒక కరెక్ట్గా నాకు thirty five to forty minutes పట్టింది. సూపర్గా అంటే సూపర్గా కుక్ అయింది. ఇంకా దీన్ని డీమౌల్డ్ చేసుకుందామండి. ఒక అదైతే బౌల్లోకి తీసేసుకున్న తర్వాత ఎడ్జెస్ అయితే నేను నైఫ్తో ఇలా చేసుకొని, ఇదిగోండి డిమోల్డ్. అసలు నాకైతే ఎంత హ్యాపీగా ఉందో, అస్సలు కొంచెం కూడా కొంచెం కూడా మాడలేదండి. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా దీన్ని మళ్ళీ మనం కన్వర్ట్ చేసుకుందాం, ఫ్లిప్ చేసుకుందాము. చూడండి, ఎగ్స్ ఓవెన్ లేకుండా రవ్వ కేక్ చాలా చాలా హ్యాపీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇంక ఇప్పుడైతే మధ్యలోకి నేను కట్ చేసి చూపిస్తాను, లోపల కూడా ఉడికిందా లేదా అని. ఇదిగోండి కట్ చేస్తున్నాను. లోపల ఇంకా కొంచెం లైట్గా వేడి ఉందండి. ఎంత బాగుందంటే టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఉంది. పిల్లలకి అప్పుడప్పుడు స్నాక్స్గా చేసి పెట్టచ్చు. చూడండి ఎంత బాగుందో. ఆ రెస్ట్ బేకరీలో ఏ ఏ సాసులు వాడతారో, ఏం చేస్తారో వాటికంటే ఇంట్లోనే కొంచెం మనం ఇది ఇలా.